హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని పరిచయం చేయబోతున్నానండి. ఇక టిప్ నెంబర్ 1, ఇది ఐస్ క్రీమ్ బాక్స్ లాంటివి మనం ఎప్పుడైనా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. వీటితో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. సో ముందుగా చాకును వేడి చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నేను ఇవాళ మీకు పరిచయం చేయే ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందన్నది వీడియో చివరిలో మీరు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ విధంగా చాకుతోటి ఘాట్లు పెట్టేసుకోవాలండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా కొద్దిగా వెడల్పుగా చేసుకోవాలండి హోల్స్ని. ఇక పైభాగం ఉంది కదండి మనం కట్ చేసింది, దానిలోకి ఈ విధంగా కిందికి పెట్టేసేయండి. సో చూస్తున్నారు కదండి, సోప్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇది బట్టల సోప్ పెట్టడానికి యూజ్ అవుతుంది. నార్మల్గా మనము డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కదండి, నార్మల్ సోప్ని పెట్టడానికి కూడా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి ఎంత బాగా సోప్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందో. మనం వేస్ట్ అని చెప్పి పక్కన పడేసే వాటితో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. సో ఈ విధంగా టిప్ నెంబర్ 2, ఇక మనము ఎప్పుడైనా సరే ఫంక్షన్స్కి కానీ మ్యారేజ్కి కానీ వెళ్ళేటప్పుడు మేకప్ అనేది వేసుకుంటూ ఉంటాం. కానీ చాలామంది మేకప్ని ఇష్టపడరు కదండి. అలాంటప్పుడు సేమ్ మేకప్ వేసినట్లుగా ఈ విధంగా కొద్దిగా మాయిశ్చరైజర్ కానీ లేదంటే ఫేర్ అండ్ లవ్లీ కానీ ఫేర్ ఎవర్ కానీ ఏదైనా సరే కొద్దిగా తీసుకొని ఇందులోనే చిటికెడంతా పసుపు వేసుకోండి. మేకప్ చేసిన దానికంటే ఇంకా బాగుంటుందండి. సేమ్ రియల్గా వైట్గా ఉంటే స్కిన్ ఎలా ఉంటుందో అలా వస్తుంది చూడండి. ఈ విధంగా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మొత్తం ఫేస్ అంతా అప్లై చేసుకోండి. ఇక జస్ట్ క్లాత్ పైన పైన జస్ట్ ఈ విధంగా అనేసేయండి. కొంతమందికి మేకప్ వేసుకోవడం ఇష్టం ఉన్నా సరే కొద్దిగా టైం అనేది కుదరక ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. మేకప్ వేసుకున్న దానికంటే ఎక్కువ గ్లో ఉంటుందండి. సో మనం వాటర్ తోటి క్లీన్ చేసిన పోదు, చెమట పట్టినా కూడా పోదండి. ఇక ఈ విధంగా పౌడర్ అప్లై చేసేయండి. సో చూస్తున్నారు కదండి, మన నార్మల్గా తెల్లగా ఉంటే స్కిన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. డిఫరెన్స్ అనేది మీకు అర్థమైపోయింది కదండి. ఈసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో టిప్ నెంబర్ 3, ఇక ఎప్పుడైనా సరే మనం బ్యాట్లు కానీ వడియాలు కానీ వేయించినప్పుడు ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఒక స్టీల్ ప్లేట్లో వేసుకోండి. ఈ విధంగా మనం వేయించే ముందరంగా ఇక వేయిస్తామనంగా ఈ విధంగా స్టీల్ ప్లేట్లో వేసి కొద్దిసేపు ఎండలో పెట్టేసామంటే ఆయిల్ పీల్చకుండా ఉంటాయి, అదేవిధంగా బాగా వేగుతాయండి. ఈ విధంగా పతలాగా అనేసేయండి. ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని బ్యాట్లనే కాదు గొట్టాలైనా సరే ఏవైనా సరే. ఇక నెయ్యి కొన్నప్పుడు ఈ విధంగా ప్లాస్టిక్ డబ్బాలో వచ్చినప్పుడు ఏంటంటే మనము డబ్బాని హీట్ చేయలేం కదండి. మనము ఈజీగా ఏ విధంగా నెయ్యి మనకి ఎప్పుడు అవసరమైనంత ఈ నెయ్యిని ఎలా తీసుకోవాలంటే, మనం నెయ్యి కావాలన్నప్పుడు ఈ విధంగా కొద్దిగా స్పూన్ని హీట్ చేయండి.
స్పూన్ని హీట్ చేసి జస్ట్ ఈ విధంగా అన్నామంటే నెయ్యి అనేది మనకు అవసరానికి, అంటే ఒకసారి మనము తినడానికి అవసరానికి అనేది ఈ విధంగా మెల్ట్ అవుతుందండి. మనము డబ్బాని హీట్ చేయలేం కదండి, ప్లాస్టిక్ డబ్బా కానీ గాజు డబ్బాని కానీ. అలాంటప్పుడు ఈ విధంగా స్పూన్ని హీట్ చేసి అవసరమైనంత నెయ్యి తీసుకోవచ్చు. ఇక మరొక టిప్ అండి, ఎప్పుడైనా సరే మనం నైవేద్యం చేసినా సరే, లేదంటే రసంలో కూడా కొద్దిగా బెల్లం వేస్తూ ఉంటాం కదండి, సాంబార్లో కొద్దిగా బెల్లం వేస్తూ ఉంటాం, అదేవిధంగా పులిహోరలో అలాగా. అలాంటప్పుడు ఏంటంటే దీన్ని పగలగొడితే కవర్కి అంతా అతుకుపోతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈజీగా తురిమేసేయండి, చాలా మెత్తగా వస్తుందండి పౌడర్. ఎప్పుడైనా మనకు టైం ఉందన్నప్పుడు ఈ విధంగా తురుముకొని పెట్టేసుకున్నామంటే మనకు ఎప్పుడైనా అవసరానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నైవేద్యం చేసినా ఏవైనా స్వీట్స్ చేసినా కూడా ఈ విధంగా ఈజీగా తురుముకోవచ్చు. ఒకసారి తురుముకొని ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనకు అవసరానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎంత బెల్లమైనా ఈజీగా తురిమేసుకోవచ్చండి. సో మరొక టిప్ అండి, ఏవైనా డేట్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఎక్స్పైరీ అయిపోయినటువంటి ట్యాబ్లెట్స్ని మనం పక్కన పడేస్తూ ఉంటాం. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. సో ఇలాంటి ఇండోర్ ప్లాంట్స్ ఏవైతే ఉంటాయో వాటి వేర్ల దగ్గర జస్ట్ ఒక ట్యాబ్లెట్ని ఈ విధంగా పెట్టేసి మట్టి కప్పేసేయండి. చాలా హెల్తీగా ఉంటాయండి ప్లాంట్స్ అనేవి. ఇవి డైలీ ఒక ట్యాబ్లెట్ పెట్టొద్దండి, 2 నెలలకు ఒక ట్యాబ్లెట్ అలా పెట్టేసేయండి, సరిపోతుంది. ఏవైనా మనం వేస్ట్గా ఈ ట్యాబ్లెట్స్ అని ఎక్స్పైర్ అయిపోయినవి ఈ విధంగా మొక్కలకు మనము ఫెర్టిలైజర్గా యూజ్ చేసుకోవచ్చండి. ఇక మరొక టిప్ అండి, ఈ విధంగా సాంబార్ పౌడర్ కానీ రసం పౌడర్ కానీ ఏవైనా సరే పైన కట్ చేసిన తర్వాత ఇవి డబ్బాలో పోయాలండి. లేదు డబ్బాలో పోయకుండా మనం ఎలా సీల్ చేసుకోవాలి అని అంటే చాకును జస్ట్ కొద్దిగా హీట్ చేయండి, మరీ ఎక్కువ హీట్ చేయొద్దండి, కవర్ కదా మెల్ట్ అయిపోతుంది. జస్ట్ కొద్దిగంత చాకును హీట్ చేసి ఈ విధంగా ప్రెస్ చేశారంటే చాలా నీట్గా సీల్ అయిపోతుందండి. ఇది విదిలించినా సరే జస్ట్ కొద్దిగా కూడా లీక్ అనేది ఉండదు. ఎక్కడైనా మనం జర్నీలకు వెళ్ళేటప్పుడు ఏదైనా సీల్ చేసుకోవాలంటే ఈ విధంగా చాకును హీట్ చేసి సీల్ చేసుకోవచ్చు. అసలు గాలి కూడా లోపలికి వెళ్ళొచ్చు. చూడండి ఎంత నీట్గా సీల్ అయిపోయిందో. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక మరొక టిప్ అండి, ఇప్పుడు మనము తేనె ఇది రియలా కాకపోతే ఏదైనా మిక్స్ చేశారా అనేది తెలుసుకోవాలంటే ఈ విధంగా తెలుసుకోండి. నార్మల్గా మనము బయట లూజ్ కూడా దొరుకుతూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు మనం టెస్ట్ చేసుకోవచ్చు ఇది రియలా లేదంటే ఏమైనా మిక్స్ చేశారా అని చెప్పేసి. ముందుగా కొద్దిగా తేనెని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా కొద్దిగా తేనె తీసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకొని ఈ విధంగా పోసేయండి. ఒకవేళ ఇందులో ఏమైనా మిక్స్ చేస్తుంటే వాటర్ అనేది కలర్ చేంజ్ అవుతుందండి. ఇది మనం ఫింగర్తో అటు ఇటు కదిపితే వాటర్ అనేది కలర్ చేంజ్ అయిందంటే ఇందులో బెల్లం పాకం లాంటిది మిక్స్ చేసినట్లు. ఇది వాటర్ అనేది అస్సలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటే ఈ విధంగా ముద్దలాగే ఉంది చూడండి, అసలు మొత్తం పూర్తిగా మెల్ట్ అవ్వలేదు. ఒకవేళ బెల్లం పాకం కానీ మిక్స్ చేసినట్లయితే పూర్తిగా మెల్ట్ అవుతుంది. ఇది రియల్ హనీ అని తెలుసుకోవచ్చు. ఇక ఇలాంటి టేపులు అనేవి యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఇలాంటి తెల్ల టేప్ కానీ లేదంటే మనము కరెంట్ వైర్లకి యూజ్ చేసేటువంటి టేప్ కానీ చెక్కల టేప్ కానీ, ఇలాంటి టేప్స్ ఏంటంటే ఇది చాలా కష్టం అయిపోతూ ఉంటుంది. ఒకసారి మనము యూజ్ చేసిన తర్వాత తీయడం అనేది. మనం ఈజీగా ఎలా తీయాలి అని అంటే అందులోనూ ఇలాంటి టేప్ అయితే ఇంకా చాలా కష్టం అయిపోతూ ఉంటుందండి. ముందుగా ఒకసారి ఈ విధంగా టేప్ తీసిన తర్వాత మనం యూజ్ చేసుకున్నాక ఈ విధంగా చుట్టేసేయండి ఎడ్జ్లో. ఈ విధంగా చుట్టేసామంటే మనం ఎప్పుడైనా సరే యూజ్ చేసుకోవాలన్నప్పుడు ఈజీగా ఈ విధంగా మనం ఎంత కావాలంటే అంత యూజ్ చేసుకొని మళ్ళీ ఎడ్జ్లో కొద్దిగా ఫోల్డ్ చేసి పెట్టామంటే మళ్ళీ యూజ్ చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. ఇక మరొక టిప్ అండి, పెరుగు చాలామందికి పుల్లగా ఉన్న పెరుగు తినడాన్ని ఇష్టపడరు కదండి, గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు పెరుగు పుల్లగా ఉండకుండా ఉండాలి. ఒక్కొక్కసారి ఇంట్లో ఎక్కువగా పెరుగు ఉంటూ ఉంటుంది కదండి, పెరుగు అనేది మిగిలిపోతూ ఉంటుంది. మరుసటి రోజుకున్న 2-3 రోజులున్న పెరుగు పుల్లగా అవ్వకుండా ఉండాలంటే ఈ విధంగా ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్కను పెరుగులో వేసేయండి. ఒక్కోసారి ఇంట్లో పెరుగు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఈ విధంగా ఒక చిన్న వడక కొబ్బరి ముక్క వేసి పెట్టామంటే పెరుగు చాలా కమ్మగా ఉంటుందండి. ఇక మరొక టిప్ అండి, ఇంట్లో ఎక్కువగా సిజర్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం కదండి, చిన్న సిజర్స్ కానీ ఈ విధంగా మీడియం సైజ్ సిజర్స్ కానీ ఇవి మొద్దు పడిపోతూ ఉంటాయి. సో కిచెన్లో ఏవైనా కవర్స్ కట్ చేసుకోవాలన్నప్పుడు మనము డబ్బులు పెట్టి బయట సాన పట్టియకుండా ఈ విధంగా స్క్రూ డ్రైవర్స్ ఉంటాయి కదండి, స్క్రూ డ్రైవర్ని ఈ విధంగా అటు మనం ఈ విధంగా అంటూ ఉన్నామంటే ఇది చాలా షార్ప్గా అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా తెగుతుందండి. మనం డబ్బులు ఇచ్చి బయట సాన పట్టేయాల్సిన అవసరం ఏమీ ఉండదండి. సో ఈ విధంగా స్క్రూ డ్రైవర్ తోటి మనము కొద్దిసేపు అట్లా కత్తిరించినట్లుగా అన్నట్లయితే చాలా ఈజీగా షార్ప్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదండి ఎంత నీట్గా తెగుతుందో. ఇక మరొక టిప్ అండి, మన ఇంట్లో బీగాలు అనేవి ఒక్కొక్కసారి ఈ విధంగా గట్టి పడిపోతూ ఉంటాయి కదండి, ఇవి తుప్పు పట్టినట్లుగా అయిపోయి డైలీ యూస్ చేయడం వల్ల. సో అలాంటప్పుడు ఏంటంటే ఇది ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే కానీ పడదు. సో చూస్తున్నారు కదండి, అసలు ఓపెన్ అవ్వట్లేదు. ఇది ఈజీగా లాక్ పడాలి, ఈజీగా లాక్ ఓపెన్ అవ్వాలి, మనకు ఇది తుప్పు పట్టి అలా ఉండకుండా ఉండాలంటే కొద్దిగా మిషన్ ఆయిల్ ఉంటుంది కదండి, మిషన్ ఆయిల్ని ఈ విధంగా హోల్స్ దగ్గర వేసేయండి. ఇది ఒక 2 మినిట్స్కి అంతా ఈజీగా రిలీజ్ అయిపోతుందండి. సో చూస్తున్నారు కదండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇది తుప్పు పట్టడం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి మనం కీతో ఎంత తిప్పినా సరే కీస్ అనేవి విరిగిపోతూ ఉంటాయండి. సో మనం గట్టిగా తిప్పడం వల్ల కీస్ అనేవి విరిగిపోయి అలాగే స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి అప్పుడప్పుడు కొద్దిగంత మిషన్ ఆయిల్ కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ యూస్ చేసుకోవచ్చు. ఇక మరొక టిప్ అండి, చపాతీలు చేసినా లేదా ఏవైనా అరిసెలు లాంటివి చేసినప్పుడు మనము ఆయిల్లో హీట్ చేసేటప్పుడు చేతులకి గాజులకి హీట్ అనేది తగులుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ని వేసేయండి, గాజులకి హీట్ తగలకుండా ఉంటుంది చేతులకి. చపాతీ చేసేటప్పుడు ఎక్కువగా మణికట్టు దగ్గర కాలుతూ ఉంటుంది కదండి పెన్నం అనేది, ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసామంటే బ్యాంగిల్స్ అటు ఇటు కదలకుండా ఉంటాయి. అదేవిధంగా బట్టలు ఎక్కువగా వాష్ చేసినప్పుడు కూడా ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ వేసుకున్నామంటే బ్యాంగిల్స్ అనేవి పగిలిపోకుండా ఉంటాయండి. సో మరొక టిప్ అండి, బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్కి అయితే ఈజీగా పడతాయి, రైట్ హ్యాండ్కి అయితే చాలా కష్టం అవుతూ ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే ఇవి పగిలిపోయి చేతులు కోసుకుపోయే అవకాశం కూడా ఉంటుంది కదండి. రైట్ హ్యాండ్కి అస్సలు పట్టవు, ఎందుకంటే లెఫ్ట్ హ్యాండ్ కొద్దిగా సన్నగా ఉంటుంది, రైట్ హ్యాండ్ అనేది కొద్దిగా లావుగా ఉండడం వల్ల అసలు పట్టవు. అలాంటప్పుడు ఈజీగా పట్టేలాగా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి.
ఏదైనా ఒక కవర్ ఉంటుంది కదండి, కవర్ని ఈ విధంగా చేతికి వేసుకోండి, ఈజీగా గాజులు వేసుకోవచ్చు. కొద్దిగా సోప్ పెట్టి కూడా వేసుకోవచ్చు, కానీ ఏవైనా మెరుపు ఉన్నటువంటి డిజైన్ గాజులు వేసుకున్నప్పుడు ఏంటంటే సోప్ పెట్టి వేసుకోలేం కదండి, మెరుపు అంతా పోతూ ఉంటుంది. ఇలాంటి సాదా గాజులు అయితే సోప్ని కొద్దిగా అప్లై చేసి కూడా హ్యాండ్స్కి ఈజీగా వేసుకోవచ్చు. సో కవర్ అయితే నీట్గా ఉంటుందని చెప్పి కవర్తో చూపిస్తున్నానండి. సో చూస్తున్నారు కదండి ఎంత ఈజీగా పట్టాయో. ఇక మరొక టిప్ అండి, వెల్లుల్లిపాయల్ని మనము ఒలిచేటప్పుడు చాలా కష్టం అయిపోతూ ఉంటుంది, గోర్లు విరిగిపోతూ ఉంటాయి, గోర్లలోకి రసం పోయిందంటే మంట తీస్తూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనం ఈజీగా ఎలా ఒలుచుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా చాలా కష్టం అయిపోతూ ఉంటుంది, గోర్లు కూడా విరిగిపోతూ ఉంటాయి. ఒక్కోసారి మనం ఎక్కువ వెల్లుల్లి రెబ్బల్ని ఒలవాలనుకున్నప్పుడు ఈ విధంగా టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, జస్ట్ ఒక్కసారి టీ స్ట్రైనర్ పైన అలాగా రుద్దినట్టుగానండి ఈజీగా ఓడొచ్చేస్తుంది. చాలా ఈజీగా మనము ఎన్ని వెల్లుల్లి రెబ్బలనైనా ఒలుచుకోవచ్చండి. ఒక్కోసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడు కూడా ఎక్కువ వెల్లుల్లి రెబ్బల్ని ఒలుస్తూ ఉంటాం కదండి చుట్టాలు వచ్చినప్పుడు, మసాలా కర్రీస్లోకి. అలాగా ఈజీగా ఎన్ని వెల్లుల్లి రెబ్బలనైనా సరే టీ స్ట్రైనర్ తోటి ఒలుచుకోవచ్చండి. ఇక మనం ఈ విధంగా అల్లినటువంటి పూలను తీసుకుంటూ ఉంటాం కదండి, ఫంక్షన్స్కి వెళ్ళినా మ్యారేజ్కి వెళ్ళినా సరే. ఇక ఈ పూలను ఎలా స్టోర్ చేసుకోవాలి ఎక్కువ రోజులు ఉండేలాగా అని అంటే, ఒక్కోసారి కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ముందుగా తెచ్చి పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటి ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకోండి. ఇక టిష్యూ పేపర్ అయినా పర్లేదు, లేదంటే ఈ విధంగా నార్మల్గా మనము న్యూస్ పేపర్ని యూజ్ చేస్తుంటాం కదండి, న్యూస్ పేపర్ని అయినా సరే అడుగు భాగంలో పెట్టేసుకోండి. టిష్యూ పేపర్ ఉన్నా టిష్యూ పేపర్ని అయినా వేసుకోవచ్చు. ఇక కొద్దిగంత బియ్యం వేసుకోండి. బియ్యం వేయడం వల్ల ఏంటంటే తడి మొత్తం బియ్యం పీల్చుకొని పువ్వులు అనేవి ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటాయండి. ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక మనకు ఫంక్షన్స్ టైమ్స్లో ఎక్కువగా పూలు అనేవి తెచ్చుకుంటూ ఉంటాం, ఎక్కువగా ఇంట్లో పూలు ఉంటూ ఉంటాయి కదండి. పూలు పాడైపోకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక అడుగు భాగంలో ఒక పేపర్ వేసి కొన్ని బియ్యం గింజలు వేసి ఆ తర్వాత మన దగ్గర ఉన్నటువంటి పూలను పెట్టేసి పైనుంచి కూడా ఈ విధంగా న్యూస్ పేపర్ని వేసేయండి. ఈ విధంగా స్టోర్ చేసుకున్నారంటే చాలా రోజులు ఉంటాయండి పువ్వులు అనేవి. ఒకసారి ట్రై చేయండి, మీకు రిజల్ట్ అనేది అర్థమవుతుంది. సో మనకు కావాల్సినన్ని పూలు తీసుకున్న తర్వాత మళ్ళీ పైన ఇదే విధంగా పేపర్ను వేసి ఒక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఎక్కువ రోజులు ఉంటాయండి. సో ఇవాళ నేను మీతో షేర్ చేసుకున్నటువంటి టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Bye friends.